అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన వార్తలుగా విశ్లేషించినట్లయితే, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ ప్రమాణం. రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్తో ప్రమాణం చేయిస్తున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, అనేక మంది మంత్రులు, స్పీకర్ ఓం బిర్లా అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఉచిత సిలిండర్ల నగదు ముందుగానే లబ్ధిదారుల ఖాతాల్లోకి. ప్రభుత్వం దీపం పథకంలో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తుందని ఎన్నికల ముందు ప్రకటించారు. ప్రకటించినట్లుగానే ఆల్రెడీ ఒక సంవత్సరం పాటు ప్రజలకు ఇవ్వటం కూడా జరిగింది. ఈ ఇచ్చేటప్పుడు గందరగోళ పరిస్థితులు ఏర్పడినాయి. అంటే సిలిండర్ డెలివరీ అయిన తర్వాత ముందు నగదు కట్టి సిలిండర్లు తీసుకొని ఆ తర్వాత ఈ సబ్సిడీ అమౌంట్ అనేది, <clears throat> అంటే ఆ సిలిండర్ల అమౌంట్ అనేది వాళ్ళ అకౌంట్లో వేయటం జరుగుతుంది. ఇది కొంత గందరగోళ పరిస్థితులు ఏర్పడినాయి. అందుకని ఏం చేశారంటే ఇప్పుడు ఉచిత సిలిండర్ల నగదు ముందుగానే లబ్ధిదారుల ఖాతాలో ఖాతాలోకి వేయాలి. సంవత్సరానికి మూడు సిలిండర్లు అని చెప్పారు కాబట్టి ఈ మూడు సిలిండర్లకు సంబంధించిన నగదు అనేది లబ్ధిదారుల ఖాతాల్లోకి ఒకేసారి వేద్దాము. ఒకేసారి కానీ వేసినట్లయితే ఇక్కడ ఎటువంటి కన్ఫ్యూజను, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని ముఖ్యమంత్రి గారు నిర్ణయించడం జరిగింది. జూన్ పన్నెండున లక్ష మందికి పైగా వితంతు ఒంటరి మహిళలకు కొత్తగా పింఛన్లు. వచ్చే జూన్ పన్నెండవ తేదీ ముందుగానే పన్నెండవ తేదీన లక్ష మందికి వితంతు మరియు ఒంటరి మహిళలకు కొత్తగా పింఛన్లు మంజూరు చేయటం జరుగుతుంది. మహానాడులోగా ఉపాధి, నీరు చెట్టు పెండింగ్ బిల్లులన్నీ కూడా చెల్లింపులు జరుగుతుంది. సంక్షేమ పథకాల అమలు తేదీని మనం త్వరలో క్యాలెండర్ విడుదల చేస్తాము అని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సమావేశంలో నిర్ణయించడం జరిగింది. రెండు నెలల్లో మహిళలకు ఉచిత బస్సు పథకం ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. నిన్న జరిగిన పోలిట్ బ్యూరో నిన్న జరిగిన తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సమావేశంలో అనేక నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. ఈ నిర్ణయాలలో సంవత్సరానికి దీపం పథకం కింద ఇచ్చే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల యొక్క నగదుని ఒకేసారి ముందుగానే లబ్ధిదారుల ఖాతాల్లోకి వేయటం, జూన్ పన్నెండులోగా వితంతు పింఛన్లు అయితేమి, ఒంటరి మహిళల పింఛన్లు అయితేమి దాదాపు లక్ష మందికి పైగా ఇవ్వటం జరుగుతుంది. మహానాడు లోపు నీరు చెట్టు, ఉపాధి హామీ పెండింగ్ బిల్లులన్నీ కూడా చెల్లిం చెల్లింపు చేస్తాము. సంక్షేమ పథకాల అమలులో నెక్స్ట్ వచ్చే సంవత్సరం నుంచి క్యాలెండర్ని విడుదల చేస్తాము తెలుగు అని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఉచిత బస్సు పథకం కూడా వచ్చే రెండు నెలల్లో అమలు చేయటం జరుగుతుందని చెప్పడం కూడా జరిగింది. మాజీ మంత్రి పెద్దిరెడ్డిపై కేసు, ఆయన కుటుంబ సభ్యులపై కూడా. మంగళంపేట అటవీ భూమి అక్రమాలపై చర్యలు, జీవ వైవిధ్యానికి నష్టం కలిగించినట్లు నిర్ధారణ. ఎట్టకేలకు మాజీ మంత్రి పెద్దిరెడ్డిపై కేసు పెట్టడం జరిగింది. ఆయన కుటుంబ సభ్యులపై కూడా పెట్టడం జరిగింది. మంగళంపేటలో వాళ్ళు ఆక్రమించిన అటవీ భూముల అక్రమాలపై, దాని వలన అటవీ సంపదకు కలిగించిన నష్టంపై అటవీ శాఖ చట్టం ప్రకారము వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో పశువుల షెడ్లకు ఆస్తి పన్ను రద్దు. ఎస్మా పరిధిలోకి అన్ని రకాల పశు వైద్య సేవలు, పొదుపు సంఘాల ద్వారా గడ్డి పెంపకం, పశు సంవర్ధక రంగ tech A I two point zero సదస్సులో సీఎం చంద్రబాబు. నిన్న జరిగినటువంటి పశుసంవర్ధక శాఖ సమావేశంలో గ్రామీణ ప్రాంతాల్లో పశువులకు వేసుకున్నటువంటి షెడ్లన్నిటికీ కూడా ఆస్తి పన్ను నుంచి మినహాయింపు ఇవ్వడం జరుగుతుంది. ఎస్మా పరిధిలోకి అన్ని రకాల పశు వైద్య సేవలను కూడా చేర్చడం జరిగింది. పొదుపు సంఘాల ద్వారా గడ్డిని పెంచి వాటిని పశువులకు పంపిణీ చేసే విధంగా కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించుకోవడం కూడా జరిగింది. కోళ్ల వ్యాధి నిర్ధారణకు ల్యాబ్స్ ఏర్పాటు చేయాలి. వడ్డీ విద్యుత్తులపై రాయితీ ఇవ్వాలి. గ్రామాల్లో కోళ్ల ఫారాల ఏర్పాటుకు పంచాయతీ అనుమతులు చాలు. దానా ఖర్చు తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలి. ముఖ్యమంత్రి కోళ్ల పరిశ్రమ ప్రతినిధులు వినతి ముఖ్యమంత్రికి. కోళ్ల పరిశ్రమల ప్రతినిధులు, ఎందుకంటే ప్రధానంగా ప్రజలకు అవసరమైన ఆహార పదార్థంలో కోడిగుడ్డు అనేది కూడా అతి ముఖ్యమైనది. ఎందుకంటే ఆరోగ్యపరంగాను వైద్యపరంగాను ఆహారం రూపంలో తీసు కోడిగుడ్డును తినటం అనేది చాలా శ్రేష్టంగా ఉంటుందని ఎప్పుడూ కూడా వైద్యులు చెబుతూ ఉంటారు. అనేక మంది శాస్త్రవేత్తలు కానీ, అనేక మంది డాక్టర్లు కానీ, అనేక మంది నాటు వైద్యులు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా గుడ్డు తినమని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కాబట్టి కోళ్ళ పరిశ్రమ అనేది చాలా ప్రాముఖ్యత కలిగినది. ఈ కోళ్ళ పరిశ్రమ ప్రతినిధులు అందరూ కూడా నేను ముఖ్యమంత్రిని కలిసి కోళ్ళల్లో వ్యాధుల నిర్ధారణకి ల్యాబ్ ఏర్పాటు చేయాలి, కోళ్ళ ఫారాల మీద వచ్చేటటువంటి వడ్డీ మీద రాయితీ ఇవ్వాలి, విద్యుత్తులపై వడ్డీ విద్యుత్తులపై రాయితీ ఇవ్వాలి, గ్రామాల్లో కోళ్ళ ఫారాల ఏర్పాటుకు పంచాయతీలు అనుమతు చాలు, దానా ఖర్చు తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలి అని ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రికి విన్నపం విన్నవించడం కూడా జరిగింది. అదేవిధంగా మద్యం ముడుపులు మూటగట్టింది బాలాజీయే. రాజ్ కసిరెడ్డి కార్యాలయం నుంచి తన వాహనంలో తరలించేవాడు. ఆ సొత్తుతో భారీగా ఆస్తులు, విలాసవంతమైన భవనాలు కొనుగోలు. వసూలు కోసం ప్రత్యేక వ్యవస్థ రూపొందించింది ఆయనే. జగన్ కుటుంబంలో ఉన్న సాన్నిహిత్యంతో నేరపూరిత కుట్ర. గోవిందప్ప బాలాజీ రిమాండ్ రిపోర్టులో సిట్. ఈ నెల ఇరవై వరకు రిమాండ్ విధించిన న్యాయస్థానం. ఎట్టకేలకు నిన్న చిక్క సిట్టుకు చిక్కినటువంటి గోవిందప్ప బాలాజీని రిమాండ్కు తరలించడం జరిగింది. కోర్టు ఈ నెల ఇరవై తేదీ వరకు రిమాండ్ విధించడం జరిగింది. కోర్టుకు సమర్పించినటువంటి రిమాండ్ రిమాండ్ రిపోర్టులో సిట్టు అనేక ముఖ్యమైన సంచలనమైన నిర్ణయాలు కూడా చేర్చడం జరిగింది. రాజ్ కసిరెడ్డి కార్యాలయం నుంచి ప్రతిరోజు ఖాళీ వాహనం వాహనంలో వచ్చి నిండు వాహనంలో వెళ్ళేవాడు. అంటే నిండు వాహనం ఖాళీ వాహనం తీసుకొచ్చి అందులో డబ్బులు మూట కట్టుకొని తీసుకెళ్ళేవాడు. ఈ ఈ డబ్బు వసూలు కోసం ఒక ప్రత్యేకమైన వ్యవస్థను ఏర్పాటు చేసేవాళ్ళు. ఈ వసూలు చేసినటువంటి ఈ తీసుకుపోయినటువంటి సొత్తుని విలాసవంతమైన భవనాలు, తర్వాత వాహనాలని కొనుగోలు చేయటం, స్థిరాస్తి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం వంటివి చేసేవాళ్ళు. దీనివల్ల బాలాజీ అనే వ్యక్తి వ్యక్తిగతంగా కూడా చాలా లబ్ధి పొందటం కూడా జరిగింది అని చెప్పి రిమాండ్ రిపోర్ట్లో పోలు చెప్పడం జరిగింది. శాసనమండలిలో వైకాపాకు మరో ఎదురు దెబ్బ. డిప్యూటీ చైర్పర్సన్ జాకియా రాజీనామా, భాజపాలో చేరిక. వైకాపాగా ఉన్నటువంటి డిప్యూటీ చైర్మన్ని, శాసనమండలిలో ఉన్నటువంటి డిప్యూటీ చైర్మన్గా ఉన్నటువంటి జాకియా వైకాపా రాజీనామా వైకాపాకు రాజీనామా అంటే డిప్యూటీ చైర్మన్ కాబట్టి ఇంకా రాజీనామా అవసరంలా, ఆల్రెడీ పార్టీకి ఆమె రాజీనామా చేసి ఉంటుంది ఇప్పుడు. కాబట్టి వైకాపా తరపున ఆమె డిప్యూటీ చైర్మన్ అయింది కాబట్టి ఇది వైకాపాకు నష్టమని చెప్పుకోవచ్చు. ఆమె భా భారతీయ జనతా పార్టీలో పురంధేశ్వరి గారి సమక్షంలో చేరటం జరిగింది. ఎట్టకేలకు కలుగు నుంచి బయటకు వచ్చిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇరవై రోజుల అనంతరం అజ్ఞాతం వీడి సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్టు ముందు విచారణకు హాజరై హాజరు కావటం జరిగింది. దేశం గర్వించదగిన ఆపరేషన్ సింధూర్, ప్రధాని నిర్ణయాత్మక నేతృత్వం, సైనిక దళాల పాత్ర ప్రశంసనీయ పాత్ర, భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ భేటీలో కొనియాడిన కేంద్ర మంత్రులు, సరిహద్దుల్లో సాధారణ పరిస్థితులు, తెరుచుకుంటున్న పాఠశాలలు, పాక్ సిమ్ కార్డులపై నిషేధం, మరో ఇద్దరు పాక్ సైనికులు మృతి, సింధు జలాల అంశాన్ని పునః సమీ సమీక్షించాలని కోరిన పాకిస్తాన్, రాష్ట్రపతితో సిడిఎస్ త్రివిధ దళాధిపతులు భేటీ. నిన్న కేంద్ర కేబినెట్ సమావేశమయ్యి ఆపరో ఆపరేషన్ సింధూర్ అనేది దేశం గర్వించదగిన ఆపరేషన్ అని ప్రధానమంత్రిని, సైనిక దళాలందరినీ కూడా గౌరవ ప్రశంసనీయటం జరిగింది. అంటే వీళ్ళు అందరిది కూడా ప్రశంసనీయ పాత్ర అని వాళ్ళని వాళ్ళ యొక్క గొప్పతనాన్ని చర్చించుకోవటం జరిగింది. కాబట్టి ఈ ఈ అక్కడ జరిగినటువంటి ఈ విరమణ ఒప్పందం వల్ల బద్ద సరిహద్దుల్లో సాధారణ పరిస్థితులు రావటం, పాఠశాలలు తెలుసుకోవటం జరుగుతుంది. పాక్ సిమ్ కార్డులను పూర్తిగా నిషేధించడం కూడా జరిగింది జరుగుతుంది. అంటే జమ్మూ కాశ్మీర్ బార్డర్లు కానీ జమ్మూ కాశ్మీర్లో కానీ మరో ఇద్దరు పాక్ సైనికులు కూడా మృతి చెందినట్టు తెలుస్తున్నది. ఈ సందర్భంలో సింధు జల ఒప్పందాన్ని పునః సమీక్షించాలని పాక్ ప్రభుత్వం లాంఛనప్రాయంగా భారతదేశ ప్రభుత్వాన్ని కోరింది. అదేవిధంగా ఆంధ్రజ్యోతి దినపత్రికను తీసుకున్నట్లయితే సంక్షేమం సందడి, నిన్న జరిగిన టీడీపీ పోలిట్ బ్యూరో సమావేశంలో అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇరవై ఏడు నుంచి కడపలో మూడు రోజులు వైభవంగా మహానాడు. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైన అసెంబ్లీ, ఇరవై రెండు, ఇరవై మూడున పార్లమెంటు స్థానాల్లో మినీ మహానాడు. ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైన అసెంబ్లీ స్థాయిలో మహానాడు, మినీ మహానాడు జరుగుతుంది. ఇరవై రెండు, ఇరవై మూడు పార్లమెంటు స్థానాలలో మినీ మహానాడు జరుగుతుంది. తర్వాత ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది కడపలో రాష్ట్ర స్థాయిలో మహానాడు అనేది జరుగుతుంది. సింధు ఒప్పందం రద్దు నిర్ణయాన్ని పునః సమీక్షించండి. భారత్కు పాకిస్తాన్ జలవనరుల శాఖ లేఖ, తీవ్ర దుర్భిక్షం నెలకొంటుందంటూ ఆందోళన. బీఎస్ఎఫ్ జవాన్లను భారత్కు అప్పగించిన పాక్, ఆ దేశ రేంజర్ని విడుదల చేసిన భారత్. పాక్కు డ్రోన్లే కాదు, సైనికులను పంపిన తుర్కీయే. భారత్పై దాడికి ఆ దేశ సాయం. సింధూర్లో ఇద్దరు తుర్కీ జవాన్లు కూడా మృతి. కిరాన్ హిల్స్లో ఏం జరిగింది? అణుధార్మికత లీక్ అయిందా? భారత్ పాక్ కలిసి డిన్నర్ చేయాలి. రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపింది నేనే, ట్రంప్. జగన్ మనిషి బాలాజీ కుటుంబానికి సన్నిహితుడు, మద్యం స్కామ్లో కీలక పాత్ర. ఏది అడిగినా దాటవేత మౌనం, లేదంటే అధికారులకే ఎదురు ప్రశ్నలు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిది తీరది. ఆరు గంటలు అరవై ప్రశ్నలు వేసిన సిట్. లిక్కర్ స్కామ్పై ఎంతో ఓపికగా అడిగిన ఇద్దరిది ఒకే ధోరణి. ఎంత ఓపికగా అడిగినా వాళ్ళిద్దరూ ఒకే రకమైన సమాధానాలు చెప్పడం జరిగింది. ఒక దశలో వేర్వేరుగా విచారించిన వైనం నేడు మరోసారి విచారణకు పిలిచిన సిట్. అదే సార్ ఇప్పటికీ వారే. ఐప్యాక్ గుప్పిట్లోనే గ్రామ సచివాలయాలు. గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు పెద్ద మీద పెత్తనం చేసినటువంటి ఐప్యాక్ ఇంతకుముందు పెత్తనం చేసింది. ఇక్కడ జరిగే విషయాలన్నీ కూడా ఐప్యాక్ ద్వారా వైసీపీకి చేరుతాయి. కాబట్టి ఇప్పుడు ఈ వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాల మీద ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఇప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ఐప్యాక్ అందిస్తున్నట్టు తెలుస్తుంది. దాన్ని ప్రభుత్వం వెంటనే గుర్తించి అధికారులకు స్థానచలనం కల్పించాలి. అనంతలో భారీ ఇంధన కాంప్లెక్స్, ఇరవై రెండు వేల కోట్లతో రెన్యూ సంస్థ ఏర్పాటు. దేశంలో పెద్ద ఇంటిగ్రేటెడ్ పునరుత్పాదక ప్రాజెక్ట్. రేపు శంకుస్థాపన చేయనున్న మంత్రి లోకేష్. కార్యరూపం దాల్చనున్న దావోస్ ఒప్పందాలు. ఇది ఈరోజు ప్రధాన వార్త ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.